హలో మై డియర్ ఫ్యామిలీ మెంబర్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ రత్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లైబ్రరీ దిస్ ఇస్ రత్న సో రోజు వీడియోలో మనం ఒకటి అటెండ్ కి సంబంధించి సైకాలజీ సబ్జెక్ట్ నుండి వికాసాన్ని ప్రభావితం చేసే అంశాలు టాపిక్ కి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ను అయితే మనం చూసుకుందాము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి బిట్స్ అనేవి ఏ విధంగా ఇస్తున్నారు అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లనేషన్ చేస్తూ అయితే మీకు బిట్స్ అనేవి వివరించడం జరుగుతుంది అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ వీడియోస్ చేస్తున్నాను ఇదే విధంగా టాపిక్ వైజ్ బిట్స్ చేస్తున్నాను అండ్ మోడల్ పేపర్స్ కూడా చేస్తున్నాను క్విక్ రివిజన్ వీడియోస్ కూడా చేస్తున్నానమ్మా అంటే టోటల్ సబ్జెక్ట్ మొత్తం ఒక వీడియో రూపంలో అందిస్తున్నాను అండ్ టోటల్ కి సంబంధించి పదిహేను వందల బిట్స్ వీడియోస్ థౌజండ్ బిట్స్ వీడియోస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి అండ్ మన ఛానల్ని వీడియోస్ అన్ని కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్లేలిస్ట్ లిస్ట్ల రూపంలో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాను ఒకసారి చూసుకోండి మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం ఆ వీడియోస్ నేను చేస్తాను మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను సో ఖచ్చితంగా మీ అందరికి సపోర్ట్ ఇవ్వండి మన ఛానల్లోని వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేస్తూ ఉండండి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి సో ఇంకెందుకాల సేమ్ టాపిక్ని డిస్కస్ చేసేద్దామా మరి చూసేద్దాము సో జీవకణంలో ఎన్ని జతల క్రోమోజోమ్లు ఉంటాయి ఫస్ట్ వన్ ఇరవై రెండు జతలు సెకండ్ వన్ ఇరవై మూడు జతలు థర్డ్ వన్ నలభై ఆరు జతలు ఫోర్త్ వన్ నలభై ఐదు జతలు సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అని ఇరవై మూడు జతల క్రోమోజోమ్లు అనేవి జీవకణంలో అనేవి ఉంటాయి ఈ విషయం మనందరికీ కూడా మాక్సిమం తెలిసే ఉంటుంది సో నెక్స్ట్ క్వశ్చన్ సెకండ్ క్వశ్చన్ ఈ క్రింది వాణిలో జన్యువులు వేటిలో ఉంటాయి ఫస్ట్ వన్ డిఎన్ఏ సెకండ్ వన్ ఆర్ఎన్ఏ థర్డ్ వన్ క్రోమోజోమ్స్ ఫోర్త్ వన్ లైసోజోమ్స్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఫ్రెండ్స్ సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి మనకి జన్యువులు అనేవి క్రోమోజోమ్స్లో ఉంటాయి క్రోమోజోమ్లు అనేవి జన్యువుల సంకలనం ఈ జన్యువులు అనేవి క్రోమోజోమ్లో ఉంటాయి సో ఇది మనకి ఆన్సర్గా గుర్తుపెట్టుకోవాలి డిఎన్ఏ అంటే డియాక్సీ రైబోన్యూక్లిక్ యాసిడ్ ఆర్ఎన్ఏ అంటే రైబోన్యూక్లిక్ యాసిడ్ లైజోజోమ్స్ ఈ మూడింట్లో ఉండవు కానీ మనకి జన్యువులు ఎందులో ఉంటాయంటే క్రోమోజోమ్స్లో ఉంటాయి సో నెక్స్ట్ క్వశ్చన్ థర్డ్ క్వశ్చన్ జన్యువులు తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే ప్రతి విషయం అతని యొక్క డాష్ ఫస్ట్ వన్ అనువంశికత సెకండ్ వన్ మూర్తిమత్వం థర్డ్ వన్ ప్రజ్ఞ ఫోర్త్ వన్ పరిసరాలు సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్ సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి పరిసరాలు జన్యువులు తప్ప అంటే జన్యువులు అనేవి అనువంశికతలో ఉంటాయి మన తాతల తండ్రుల నుంచి వచ్చే తరతరాల నుంచి వచ్చేవన్నీ కూడా మనకి జన్యువుల సంకలనం సో దాన్ని మనం అనువంశికత అంటాం కానీ ఇచ్చాడు జన్యువులు తప్ప వ్యక్తిపై ప్రభావితం చూపే ప్రతి విషయం కూడా అతని యొక్క మూర్తిమత్వం అవుతుందా ప్రతీది అతని మూర్తిమత్వం మీద ఆధారపడదు కదా నెక్స్ట్ ప్రజ్ఞ అవుతుందా ప్రజ్ఞ అనేది కొంతమందిలో ఉంటుంది కొంతమందిలో ఉండదు ఇది కూడా మనకి రాంగ్ ఆన్సర్ సో పరిసరాలు మనకి అనువంశికత ఎంత ముఖ్యమో పరిసరాలు కూడా మన మీద అంతే ప్రభావాన్ని చూపిస్తాయి సో జన్యువులు తప్ప వ్యక్తిపై ప్రభావితం చేసే ప్రతి విషయాన్ని కూడా మనము పరిసరాలు అని చెప్పుకుంటాము సో నెక్స్ట్ క్వశ్చన్ ఫోర్త్ క్వశ్చన్ ఒక అండము ఒక సుక్క కణంతో ఫలదీకరణం చెంది విభజానంతరం రెండు పిండాలుగా పెరిగేవారు ఫస్ట్ వన్ సమరూప కవలలు సెకండ్ వన్ విభిన్న కవలలు థర్డ్ వన్ బహురూప కవలలు ఫోర్త్ వన్ ఏది కాదు సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సమరూప కవలలు ఒకే విధంగా ఉంటారు ఒక అండం అనేది శుక్రగణంతో కలిసిన తర్వాత ఫలదీకరణం చెంది ఒక జైగోడ ఏర్పడుతుంది కదా ఆ జైగోట్ అనేది రెండు పిండాలుగా వేరు అయిపోతుందండి ఇది ఈ పిండం ఇది ఇలా వేరుగా అయిపోతుంది ఈ పిండం ఇలా వేరుగా అయిపోతుంది సో ఈ రెండు పిండాలు వేరుగా అయిపోతే మనము దాన్ని సమరూప కవలలు అంటాము అదే మనము రెండు అండాలు అనేవి రెండు శుక్రకణాలతో ఫలదీకరణం జరిగి ఉన్నట్లయితే వీటిని విభిన్న రూప కవలలు అని అంటామండి వీటిని మనము విభిన్న కవలలు ఈ విధంగా కూడా జరగవచ్చు అదే ఒకే రెండు విధాలుగా విడిపోతే అది సమరూప అండి ఇద్దరు కూడా మాక్సిమం ఒకే పోలికలతో ఉంటారు మనకి ఇక్కడకి వచ్చేసరికి రెండు అండాలతో ఫలిదీకరణం చెంది రెండు శిశువులు ఏర్పడి విభిన్న రూపకవల్కి వచ్చేసరికి కొంచెం డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి బహురూప బహురూపకవల్ అంటే ఎక్కువ అనేక అండాలతో అనేది కణాలు కలిసిన బహురూప కవలు ఏర్పడతాయండి లేదు ఒకే అండం అనేది ఈ విధంగా చాలా రకాలుగా విడిపోయినా సరే మనకి బహురూప కవలు అనేవి ఏర్పడతాయి సో మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ అండి అర్థం అవడం కోసం ఈ విధంగా పిక్చర్స్ వేసి మరి చెప్తున్నాను సో మనకి ఒక క్వశ్చన్ని తెలుసుకునేటప్పుడు మరొక రెండు మూడు క్వశ్చన్స్కి ఆన్సర్ని తెలుసుకున్నట్లయితే మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎటువంటి క్వశ్చన్ ఇచ్చినా సరే మీరు ఆన్సర్ని ఈజీగా చేసేయగలరు అనే ఒక ఆశతో అయితే నేను మీకు ఎంత ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను ఈ ఎక్స్ప్లెనేషన్ కనీసం నచ్చినట్లయితే ఒక కామెంట్ సెక్షన్లో మేడం గారు ఎక్స్ప్లెయిన్ బాగుంది మీరు చేస్తూ ఉండండి అని కనీసం ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్ ఎందుకంటే మీ కామెంట్స్ మీ లైక్స్ అనేవి నాకు ఎంకరేజ్మెంట్ ఇస్తాయి ఇంకా చేయాలి అనే తాపత్రయాన్ని కలిగిస్తాయి సో నెక్స్ట్ క్వశ్చన్ ఫిఫ్త్ క్వశ్చన్ మానవ శుక్రకాణంలో క్రోమోజోమ్ల సంఖ్య ఎంత ఫస్ట్ వన్ ఫార్టీ సిక్స్ సెకండ్ వన్ ట్వంటీ త్రీ థర్డ్ వన్ ట్వంటీ సిక్స్ ఫోర్త్ వన్ ఫార్టీ ఫైవ్ సో కరెక్ట్ ఆన్సర్ ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అండి అదేంటి మేడం ఇరవై మూడు జతలు కదా అంటే ఇరవై మూడు జతలు అనేవి మనకి మానవ మానవుల్లో ఉండేటువంటి కోమజోమ్లు అండి కానీ శుక్రకాణంలో ఇరవై మూడు ఉంటాయండి అలాగే అండంలో కూడా మనకి ఒక ఇరవై మూడే ఉంటాయి ఈ ఇరవై మూడు ఈ ఇరవై మూడు కలిస్తే కదా మనకి ఫార్టీ సిక్స్ అవుతాయి ఒక జైగోట్ ఏర్పడుతుంది సో జైగోట్ వచ్చేసరికి మనకి ఇరవై మూడు జతలు వస్తాయండి మనకి కానీ ఒక్క అండము క్రోమోజోమ్ల సంఖ్య ఎంత ఒకే శుక్రకణంలో ఉన్నటువంటి క్రోమోజోమ్ల సంఖ్య ఎంత సరే మనము ఇరవై మూడు అని చెప్పాలి ఇటువంటి క్వశ్చన్స్ దగ్గర మీరు కన్ఫ్యూజ్ కావద్దు సో ఒకసారి మీకు మళ్ళీ చెప్తాను చూడండి మానవునిలో ఉండే క్రోమోజోములు మానవునిలో ఉండే క్రోమోజోములు ఎంత అంటే ఇరవై మూడు జతలు అంటే నలభై ఆరు క్రోమోజోమ్లు ఇరవై మూడు జతలైనా అడగవచ్చు నలభై ఆరు క్రోమోజోమ్లనైనా అడగవచ్చు మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు అలాగే మానవ శుక్రకణంలో కానీ ఒక అండంలో కానీ ఉండేటువంటి క్రోమోజోముల సంఖ్య ఎంత అంటే ఇరవై మూడు ఓన్లీ ఇరవై మూడు ఇరవై మూడు జతలు కాదు సో ఇది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి అలాగే జైగోట్లో ఉండేటువంటి క్రోమో సంఖ్య ఎంత అంటే అది కూడా ఇరవై మూడు జతలు లేదా మనకి ఎందుకు అంటే అండము శుక్రకణము ఇరవై మూడు ఇరవై మూడు కలిసి మనకి ఇరవై మూడు జతలుగా జైగోట్లో ఏర్పడతాయి సో ఈజ్ దిస్ క్లియర్ మీకు అందరికీ కూడా క్లియర్ అయింది కదా సో నెక్స్ట్ క్వశ్చన్ సిక్స్త్ క్వశ్చన్ మానవునిలోని క్రోమోజోమ్ల సంఖ్య ఎంత సో చూసారా నేను ఇప్పుడే చెప్పాను ఇక్కడ మనకి జతలు ఇవ్వలేదు సో జాగ్రత్తగా మీరు చూసుకొని పెట్టుకోవాలి ఫస్ట్ వన్ ఇరవై మూడు సెకండ్ వన్ నలభై నాలుగు థర్డ్ వన్ ఫార్టీ సిక్స్ ఫోర్త్ వన్ ట్వంటీ సిక్స్ సో కరెక్ట్ ఆన్సర్ని మీరు చెప్పేయండి త్వరగా సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫార్టీ సిక్స్ అండి చెప్పాను కదా ఇప్పుడే ఇరవై మూడు జతలు లేదా నలభై ఆరు క్రోమోజోమ్లు మీకు ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ చేయడం కోసం ఈ విధంగా అయితే క్వశ్చన్స్ని అడిగే విధానం అయితే ఉందండి అందుకే మీకు తమ్మైల్లో ఇటువంటి ప్రశ్నలే కీలకము అని చెప్పాను చూసారా సో నెక్స్ట్ క్వశ్చన్ సెవెంత్ క్వశ్చన్ ఈ క్రింది వాణిలో సరికానిది ఏది ఫస్ట్ వన్ జన్యువులే అనవంశికత లక్షణాల వాహకాలు సెకండ్ వన్ స్త్రీ నుండి కేవలం ఎక్స్ క్రోమోజోమ్స్ మాత్రమే విడుదలగును థర్డ్ వన్ పురుషుడు నుండి ఎక్స్ లేదా వై క్రోమోజోమ్స్ విడుదలగును ఫోర్త్ వన్ లింగ నిర్ణాయక శక్తి స్త్రీకి సంబంధించినది సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ మనకి ఆన్సర్ వచ్చేసరికి ఇది కాదండి క్వశ్చన్ ఒకసారి చూసారా సరే కానిది ఏది కానిది అంటే లింగ నిర్ణాయక శక్తి స్త్రీకి సంబంధించింది కాదండి ఇది ఓన్లీ పురుషుడికి మాత్రమే సంబంధించినది ఒక బిడ్డ మగబిడ్డ జన్మిస్తాడా లేదా ఆడబిడ్డ జన్మిస్తుందా అనేది ఎందులో ఉంటుంది శక్తి అంటే మాత్రం పిల్లాడిలోనే ఉంటుంది ఒక అబ్బాయిలో ఉంటుంది లింగ నిర్ణాయక శక్తి స్త్రీకి ఉండదు ఒక పురుషుడికి మాత్రమే ఉంటుంది ఎందుకు అంటే ఇక్కడ చూడండి స్త్రీ నుంచి కేవలం ఎక్స్ క్రోమోజోమ్స్ మాత్రమే విడుదలవుతాయండి ఎప్పుడు ఫలదీకరణం చెందడానికైనా సరే మనకి స్త్రీ నుంచి ఎక్స్ క్రోమోజోమ్స్ మాత్రమే విడుదలవుతాయి పురుషుడి నుంచి ఎక్స్ లేదా వై క్రోమోజోమ్స్ ఎక్స్ విడుదలవుతుంటాయి అలాగే వై కూడా విడుదలవుతుంటాయి కాబట్టి ఈ ఎక్స్ ఎక్స్ కలిసేటప్పుడు ఆడపిల్ల జన్మిస్తుందని లేదా ఎక్స్ వై కలిసేటప్పుడు మగపిల్లాడు జన్మిస్తాడని ఈ విధంగా మనకి లింగ నిర్ణాయక శక్తి అనేది పురుషుడికి మాత్రమే ఉంటుందని మీరు గుర్తుపెట్టుకోండి అలాగే జన్యువుల అనువంశికత లక్షణాల వాహకాలండి అవునండి ఇది కరెక్టే మనకి జన్యువులు లేకుండా అనువంశికత ఎలా వస్తుంది సో మనకి అనువంశికత తర తరాల నుంచి వస్తుంది అంటే దానికి కారణం ముఖ్య కారణం మనకి జన్యువులు ఈ మూడు కూడా మనకి కరెక్ట్ ఆన్సర్స్ అండి సో ఇక్కడ మనకు వచ్చేసరికి నిర్ణాయక శక్తి స్త్రీకి సంబంధించింది అనేది రాంగ్ కాబట్టి ఇది మనకి ఈ క్వశ్చన్ కి రైట్ ఆన్సర్ అవుతుంది సో నెక్స్ట్ క్వశ్చన్ ఎయిత్ క్వశ్చన్ ఒక వ్యక్తి మూర్తిమత్వంను ప్రభావితం చేసే అంశాలు ఈ క్రింది వాణిలో ఏవి ఫస్ట్ వన్ అనువంశికత సెకండ్ వన్ పరిసరాలు థర్డ్ వన్ అనువంశికత పరిసరాల్లో ఏదో ఒకటి ఫోర్త్ వన్ అనువంశికత పరిసరాలు రెండోను సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ సో ఇది ఆబ్వియస్లీ మీరు అందరూ కూడా కరెక్ట్ పెట్టుంటారు సో కరెక్ట్ ఆన్సర్ అనువంశికత పరిసరాలు రెండునండి అనువంశికత లేకున్నా సరే ఒక వ్యక్తి మూర్తిమత్వాన్ని మనం అస్సలు అంచనా వేయలేము ఆ వ్యక్తిలో మూర్తిమత్వం అనేది కరెక్ట్గా ఉండదు అలాగే పరిసరాలు లేకున్నా కూడా మనకి ఆ అంశాలు అనేవి కరెక్ట్గా ఉండవు అనువంశికత ఒకటే కాదండి పరిసరాలు ఒకటే కాదండి అనువంశికత పరిసరాల్లో ఏదో ఒకటి కూడా కాదండి ఈ రెండు ఉంటేనే మనకి ఒక వ్యక్తికి మూర్తిమత్వం అనేది ప్రభావితం చేసే కారకాలండి సో నెక్స్ట్ క్వశ్చన్ నైన్త్ క్వశ్చన్ ఒక వ్యక్తి వికాసంను ప్రభావితం చేసే ప్రజ్ఞ ఉద్వేగాలు అభిరుచులు వైఖరులు అనినవి ఏంటి ఫస్ట్ వన్ జీవ కారకాలు సెకండ్ వన్ మనోవైజ్ఞానిక కారకాలు థర్డ్ వన్ సామాజిక కారకాలు ఫోర్త్ వన్ పై వన్ని సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తాయండి ఫ్రెండ్స్ సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ మనోవైజ్ఞానిక కారకాలు ఒక వ్యక్తి యొక్క వికాసాన్ని ప్రభావితం చేసే ప్రజ్ఞ ఉద్వేగాలు అభిరుచులు వైఖరులు అనేవి మనకి దేనికి సంబంధించి అంటే మనోవైజ్ఞానిక కారకాలు అండి ఇవన్నీ కూడా మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించినటువంటి మనోవైజ్ఞానిక కారకాలు సో నెక్స్ట్ క్వశ్చన్ టెన్త్ క్వశ్చన్ రమ్య గీత అనే ఇద్దరి సోదరుల్లో ఒకరికి సంగీతం అంటే ప్రాణం మరొకరికి క్రీడలంటే ఇష్టం ఈ విషయాన్ని సమర్థించే వికాస నియమం ఏది సో ఫస్ట్ వన్ సారూప్య నియమము సెకండ్ వన్ వైవి విద్య నియమము థర్డ్ వన్ ప్రతిగమన నియమము ఫోర్త్ వన్ సౌమ్య నియమము సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి అలాగే నా ఎక్స్ప్లనేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీ ఎక్స్ప్లెనేషన్ సూపర్ మేడం అని ఒక కామెంట్ చేసేయండి సో మనకి దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వైవిధ్య నియమము వివిధ రకాల్లో వాళ్ళకి ఇష్టాలు ఉన్నాయండి రమ్య గీత అనే ఇద్దరి సోదరులకి ఒకే రకమైన ఇష్టం అనేది లేదు రమ్యకు సంగీతం అంటే ఇష్టము ఇంకొక గీతకు క్రీడలు అంటే ఇష్టము వివిధ ఉన్నాయి కాబట్టి వైవిధ్యము వైవిధ్యము అంటే ఏంటి వేరు వేరు ఇష్టాలు ఇద్దరిలో వేరు వేరు వైవిధ్యాలు ఉండడము వైవిధ్యము అంటే వేరు వేరు అని మీరు గుర్తుపెట్టుకోండి సారూప్యం అంటే ఏకమండి ఒకే ఒకే విధంగా ఉండడం కాబట్టి ఇది కాదు ప్రతి గమనము అంటే ఒకరికి వేరొకరికి వ్యతిరేకమండి ఇది కూడా కాదు సామ్య నియమము అనేది కూడా మనకి కాదు ఇద్దరివి కూడా ఒక ఒకే పోలికలు దగ్గరగా ఉంటాయి అంటే అది కూడా కాదు సో ఇద్దరు అందరికి వేర్వేరుగా ఇష్టం కాబట్టి వైవిధ్య నియమం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి సో నెక్స్ట్ క్వశ్చన్ లెవెంత్ క్వశ్చన్ ఎన్టీ రామారావు కుమారుల్లో అందరూ నటులు కాలేకపోవడం నిరూపించే అనువంశికత నియమం ఏది సో ఫస్ట్ వన్ సారూప్య నియమము సెకండ్ వన్ ప్రతిగమన నియమము థర్డ్ వన్ పోలిక నియమము ఫోర్త్ వన్ వైవిధ్య నియమము సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఇప్పుడే నేను మీకు వివరించాను సో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి ఏమంటారు లేదా ఒకే విధంగా ఉంటాయి ఏమంటారు అని సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ వైవిధ్య నియమం అండి ఇది మనకి కరెక్ట్ నియమం చెప్పాను కదా ఇప్పుడే అందరూ నటులు కాలేకపోవచ్చు ఎవరి ఇష్టం వాళ్ళది కాబట్టి వాళ్ళు వేరు వేరు వైవిధ్యము సో నెక్స్ట్ క్వశ్చన్ ట్వెల్త్ క్వశ్చన్ ఒక వ్యక్తి వికాసం పైన అనువంశికత ప్రభావంను సమర్థించే వాటిలో సరి కాని జత ఏది సరి కాని జత ఏది ఇలాంటి క్వశ్చన్స్ మీరు చాలా జాగ్రత్తగా చదవాలండి మీకు ఆన్సర్ చేయడానికి మీకు అక్కడ ఇచ్చినటువంటి ఐచ్ఛికాలు అంటే ఏంటి ఈ ఫోర్ ఆన్సర్స్ ఇస్తున్నారు కదా సో అవి ఎంత అవసరమో మీకు క్వశ్చన్ చదవడం అంతకంటే డబ్బులు అవసరం మీరు క్వశ్చన్ ని ఒకటికి రెండు సార్లు చదవండి అన్ని ప్రశ్నలు వేరండి అన్ని సబ్జెక్ట్స్ వేరు మనకి సైకాలజీకి వచ్చేసరికి మనం క్వశ్చన్ ఒకటికి రెండు సార్లు చదివామంటే ఆన్సర్ ఆటోమేటిక్గా మనకి మైండ్లో రన్ అవుతూ ఉంటుంది ఎందుకు అంటే మనం సైకాలజీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని ఏ విధంగా చేయాలో తెలుసా ఒక సింపుల్ ట్రిక్ చెప్తాను చూడండి మీరు చిన్నపిల్లాడు అయిపోండి మీరు మనము ఇప్పుడు టీచర్స్ మనం చెప్తున్నాము కానీ మనం చెప్పే పిల్లలు ఏ విధంగా ఉంటారో ఆ స్టేజ్కి మనం వెళ్ళిపోతే ఓ మనం ఈ స్టేజ్లో ఈ విధంగా చేసాం కాబట్టి దీనికి ఆన్సర్ ఇదే అవుతుంది అని ఒక్కసారి మీరు ఆలోచించి చేయండి డెఫినెట్లీ మీ ఆన్సర్స్ అన్నీ కూడా కరెక్ట్ అవుతాయి సో ఇక్కడ మనకి ఫస్ట్ వన్ వచ్చేసరికి ఫ్రాన్సిస్ డాల్టన్ ప్రముఖ వ్యక్తుల కుటుంబాలు సెకండ్ వన్ కెల్లాగ్ డొనాల్డ్ అనే శిశువు గువా అనే చెంపాంజీ థర్డ్ వన్ పియర్సన్ కవలలు అన్నదమ్ములు దాయాదులు ఫోర్త్ వన్ డగ్డేల్ మార్క్ జూక్స్ కుటుంబాలు అండి సో దీంట్లో మనకి కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి పియర్సన్ కవలలో అన్నదములు దాయాదులండి ఇది మనకి ఇక్కడ సరికాని జత ఫ్రాన్సిస్ గాల్టన్ ప్రముఖ వ్యక్తుల కుటుంబాల గురించి ఆయన పరిశోధనలు జరిపారండి అలాగే కెల్లాక్ డొనాల్డ్ అనే అతను శిశువు గువా అనే చింపాంజ్ గురించే మనకి పరిశోధనలు జరపడం జరిగింది డగ్డేలో వచ్చేసరికి మనకి మాక్ జ్యూక్స్ కుటుంబాల గురించి ఆయన పరిశోధనలు అనేవి చేశారు ఇక్కడ పియర్సన్ కవలలో అన్నదమ్ముల దాయాదులు అనేది మనకి ఇక్కడ రాంగ్ ఆన్సర్ అండి సో ఇది మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది సో నెక్స్ట్ క్వశ్చన్ థర్టీన్త్ క్వశ్చన్ ఒక వ్యక్తి వికాసం పైన పరిసర ప్రభావాన్ని సమర్థించే వారిలో సరికానిది ఏది ఫస్ట్ వన్ పాఠశాల వసతులు వ్యక్తుల వికాసం డబ్ల్యూసీ బాగ్లే సెకండ్ వన్ పెంపుడు శిశువులు స్కోడాక్ థర్డ్ వన్ జీప్సీ నడిపేవారి పిల్లలు గోల్డెన్ ఫోర్త్ వన్ పంతొమ్మిది జతల సమరూప కవలలు వాట్సన్ సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ సో ఎక్కడ కూడా మీరు చూసారా సని సరి కానిది అడిగారు సో సరైనవి మీరు వేరు చేసేస్తే సరికానిది మిగతాది అవుతుంది కదా సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి పంతొమ్మిది జతల సమరూప కావల్లో వాట్సన్ అనేది మనకి ఇక్కడ సరి కానిది కాబట్టి దీనికి ఇది రైట్ ఆన్సర్ అవుతుంది పాఠశాల వసతులు వ్యక్తుల వికాసం గురించి డబ్ల్యూసీ బాగ్లేకర్ తెలిపారు పెంపుడు శిశువుల గురించి స్కోడా గారు పరిశోధనలు చేశారు జిప్సీ నడిపే వారి పిల్లల గురించి గోర్డన్ పరిశోధనలు చేశారు ఇక్కడ మనకి ఇది వచ్చేసరికి ఇది కాదండి సో నెక్స్ట్ క్వశ్చన్ ఫోర్టీన్త్ క్వశ్చన్ తెలివైన తల్లిదండ్రుల పిల్లలు చదువులో వెనకబడడాన్ని గుర్తించిన ఉపాధ్యాయుడు వారిని ఏ విధంగా అర్థం చేసుకుంటాడు మీరు అక్కడికి వెళ్ళిపోండి ఉపాధ్యాయుడు ప్లేస్లో ఉండండి ఆలోచించండి మీకు ఆన్సర్ తెలిసిపోతుంది సో ఫస్ట్ వన్ ప్రతిగమన ప్రభావం ఉంటుందని సెకండ్ వన్ విద్య ఆసక్తి లేని వారుగా ఉంటారని థర్డ్ వన్ కాలయాపన చేసేవారిగా ఫోర్త్ వన్ వైవిధ్య ప్రభావం విద్యార్థులపై ఉంటుందని సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఫస్ట్ వన్ అండి ప్రతిగమన ప్రభావం ఉంటుంది ప్రతిగమన ప్రభావం ఉంటుందని మాత్రమే ఉపాధ్యాయుడు పిల్లల్ని అర్థం చేసుకోవాలి విద్య అందు ఆసక్తి లేని వారిగా అర్థం చేసుకుంటే టీచర్కి కూడా మనకి చెప్పడా చెప్పాలి ఆ పిల్లలకి అని ఇంట్రెస్ట్ అనేది మనకు కూడా పోతుంది అలాగే వాళ్ళ కాలయాపం చే వాళ్ళపై పిల్లలపై మనకు నెగిటివ్ థాట్ ఉండకూడదండి సో అది గుర్తుపెట్టుకోండి నెక్స్ట్ క్వశ్చన్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ ప్రభావం ప్రతిభావంతులైన తల్లిదండ్రుల పిల్లలు చదువులో రాణించలేకపోవడానికి కారణం అశ్రద్ధ నిర్లక్ష్యం కావని వారి అనువంశికత ప్రభావం తెలియజేసే నియమం ఏది సో ఫస్ట్ వన్ సౌమ్య నియమము సామ్య నియమము సెకండ్ వన్ ప్రతిగమన నియమము థర్డ్ వన్ వైవిధ్య నియమము ఫోర్త్ వన్ ప్రవర్తన నియమము సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అండి ప్రతిగమన నియమము ఇందాకే నేను ఏం చెప్పాను ఒకే విధంగా ఉంటే సారూప్య నియమము వేరు వేరు విధాలుగా ఉంటే వైవిధ్య నియమము దగ్గరగా ఉంటే సామ్య నియమము వాళ్ళ ప్రవర్తనలో ఉంటే వాళ్ళ ప్రవర్తన నియమము లేదు అంటే వాళ్ళకి పూర్తిగా క్వైట్ ఆపోజిట్ అయితే ప్రతిగమన నియమం ఇక చూసారా ప్రతిభావంతులైన తల్లిదండ్రులకి పిల్లలకి చదువులో అస్సలు శ్రద్ధ లేదు వాళ్ళు అస్సలు లేదు కాబట్టి మనకి ఇది డిఫరెంట్ డిఫరెంట్ కాబట్టి క్వైట్ ఆపోజిట్ ఆన్సర్ వచ్చేసి ప్రతిగమన నియమం అవుతుందండి నెక్స్ట్ క్వశ్చన్ సిక్స్టీన్త్ క్వశ్చన్ ఫలదీకరణ సమయంలో నిర్ధారించబడే విషయాలు ఏవి ఫస్ట్ వన్ లింగ నిర్ధారణ సెకండ్ వన్ అనువంశికత లక్షణాలు థర్డ్ వన్ శిశువుల సంఖ్య ఫోర్త్ వన్ ఫైవ్ వన్ని సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ సో ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ ఫోర్త్ వన్ అండి అన్నీ కూడా ఫలదీకరణ సమయంలో నిర్ధారించబడే విషయాలేనండి లింగ నిర్ధారణ మనకి ఫలదీకరణంలోనే తెలుస్తుంది అనువంశికత లక్షణాలు ఏర్పడతాయి అలాగే శిశువుల సంఖ్య ఎన్ని అనేది కూడా మనకి ఫలదీకరణ సమయంలోనే నిర్ధారించబడుతుంది సో ఇవన్నీ కూడా మనకి ఫలదీకరణ సమయంలోనే నిర్ధారించబడే అంశాలు సో నెక్స్ట్ క్వశ్చన్ సెవెంటీన్త్ క్వశ్చన్ రమ అనే బాలిక వయస్సు మూడు సంవత్సరాలు పోషకాహార లోపం వలన ఆమె వికాసంలో జాప్యం జరిగినది దేనికి గల కారణం ఏం కావచ్చు ఫస్ట్ వన్ అనువంశికత సెకండ్ వన్ జన్యుపరమైనవి థర్డ్ వన్ పరిసరాలు ఫోర్త్ వన్ అనువంశికత పరిసరాలు సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశాయండి ఫ్రెండ్స్ సో మనకి దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పరిసరాలు అండి పోషకాహార లోపం వలన ఆమె వికాసంలో జాప్యం జరిగిందండి తల్లిదండ్రుల నుంచి తనకు జన్యువుల్లో ఏ లోపం లేదు కాబట్టి అనువంశికత కానే కాదు అలాగే జన్యుపరమైనవి అంటే అసలు జన్యులే ఇందులో లేవు కాబట్టి దీని గురించి కూడా కానే కాదు అనువంశికత పరిసరాలు అంటే మనకు ఒక్క పరిసరాలు అనే తేలినప్పుడు అనువంశికత మళ్ళీ ఎందుకండి వస్తుంది కాబట్టి ఇది కూడా కాదు మనకి పోషకాహార లోపం వల్ల చుట్టూ ఉన్న పరిసరాలలో ఉన్నటువంటి పోషకాలు సరిగా తనకి సమృద్ధిగా లభించినందువలన ఆమె వికాసంలో జాప్యం జరిగింది వికాసంలో ఆటంకం జరిగింది కాబట్టి మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పరిసరాలండి సో ఈ ఇక్కడతో ఈ క్వశ్చన్తో ఈ టాపిక్కి మనకి క్వశ్చన్స్ అయితే కవర్ అయ్యాయి సో వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ఎంత కష్టపడి మీకోసం ఇంత ఎక్స్ప్లెనేషన్ చేస్తాను కాబట్టి నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ అయినా కావాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే ఆ వీడియోస్ ప్రిపేర్ చేయడానికి నేను రెడీగా ఉంటాను సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం అంటిల్ దెన్ బై ఫ్రెండ్స్